ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేవుని బిడ్డారా, మీ అందరికీ ప్రభు అయిన యేసునామమున క్రిస్మస్ శుభములు మా Holy Trinity Church Ministries తరపున తెలియజేస్తున్నాము. ఈ దిన మన ధ్యానాంశము క్రిస్మస్ మహా అద్భుతము. క్రిస్మస్ మహా అద్భుతము. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై వచనం. ఇదిగో ప్రభుదూత ఆ స్వప్నమందు అతను ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నట్టు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మలు కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డరా, యేసు అను పేరును హెబ్రీ భాషలో యెహోషువ అంటారు. యెహోషువ అనే పేరును యెషువా అని కూడా అంటారు. యెషువా నుంచే యేసు అనే పేరు వచ్చింది. యేసు, యెషువా అంటే ఒకే అర్థం. ప్రభు రక్షిస్తాడు అనే భావం ఈ పేరులో ఉంది. అందుకు అందుకే ప్రభుత్వం తన తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయన ఆయనకు యేసు అను పేరు పెడదని యోసేపుకు సెలవిచ్చాను. ఆ ప్రభు దూత మరియమ్మ దగ్గరకు వచ్చి, మరియ భయపడకము, దేవుని వలన కృప పొందితివి. ఇదిగో నువ్వు గర్భం ధరించి కుమారుని కని ఆయనకి యేసు అను పేరు పెడదు అని సెలవిచ్చాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు కూడా చదవండి. కాబట్టి యేసు అంటే రక్షకుడని అర్థము. దేవుని స్తోత్రం. క్రిస్మస్ దేవుని అద్భుతమైన పండుగ. ఇది ఒక జాతి, మతం, తెగకు చెందినది కాదు. సర్వలోకం సంభ్రమాలు సంబరాలతో జరుపుకునే గొప్ప ఏకైక పండుగ. క్రిస్మస్ విశిష్టతలు, అద్భుతాలు, ప్రత్యేకతలు వివరించుట మరి మామూలు విషయం కాదు. అది అంతు పట్టనటువంటిది. ఎంతోమంది యుగ పురుషులు, దేవుడు, దేవతలు అనే పేరుతో ఈ లోకానికి వచ్చారు. వారందరూ వచ్చింది ఒక కారణం అయితే, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి మరో కారణంతో వచ్చాడు. వాళ్ళందరూ దుష్టులను శిక్షించి ఆ శిష్యులను రక్షించడానికి వచ్చారు. కానీ యేసు ప్రభు దుష్టులను శిక్షించడం కాదు, కానీ పాపను ప్రేమించి రక్షించటకే యేసు ప్రభు రక్షకునిగా ఉదయించాడు. పాపను ప్రేమించే వారి కొరకు తన ప్రాణం పెట్టి రక్షణ ఇచ్చాడు. ఆయన ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక జాతికి చెందినవాడు కాడు. యేసు క్రీస్తు ప్రభు వారు మరి అందరికీ ప్రభు అని అపోస్తుల కార్యం పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం చూస్తున్నాం. క్రిస్మ క్రిస్మస్ ఈ క్రిస్మస్ సమయంలో దేవుని ఎరగని వారికి క్రిస్మస్ తెలిపిన వార వారెంతో సంతోషిస్తారు. క్రిస్మస్ పరమార్థం తెలియకున్న క్రిస్మస్ సీజన్లో క్రీస్తు ప్రభు ప్రభు యొక్క పరిమళం అంతటా వ్యాపిస్తుంది. క్రిస్మస్ క్రైస్తవులకైనా క్రైస్తవేత్తలకైనా సర్వలోకానికి సంబరం. క్రీస్తు ప్రభు వారి ఇతర దేవుళ్ళకి వ్యత్యాసం ఏమిటంటే, ఎందరో దేవుళ్ళు అనే పేరుతో ఉన్నారు, కానీ యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కడే పాపను ప్రేమించి వారిని వారిని పాపమును విడిపించుటకు వచ్చాడు. యేసు అను పేరునకు అర్థం రక్ష రక్షించుటకు అభిషక్తుడని అర్థము. ఆయన ఇమ్మానుయేలు అను పేరుతో వచ్చాడు. ఇమ్మానుయేలు అంటే దేవుడు దేవుడు మనకు తోడని అర్థం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, క్రిస్మస్ సందేశంలో మొదటి సత్యం యేసు. యేసు అంటే రక్షకుడు. సర్వలోకానికి రక్షణ భిక్ష పెట్టుటకు దైవమే మానవుడే దివి నుండి భూమికి దిగి వచ్చిన ఏకైక దైవం. అందుకే ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించిన దైవ సందేశం. ఆయనే అనే మాట గమనించాలి. యేసు క్రీస్తు ప్రభువారు తప్ప పాప విముక్తి ప్రసాదించేవాడు వేరొకడు లేడు. అందుకే లూ లూకా భక్తుడు ఆదిమ సంఘ చరిత్ర అయిన అపోస్తల కార్యం గ్రంథంలో మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామమునే అనగా నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు వారి నామమునే మనం రక్షణ పొందడం వల్ల కానీ ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందడమని నొక్కి వక్కాణించాడు. అపోస్తల కార్యం నాలుగో అధ్యాయం పన్నెండు వచ్చిన. కాబట్టి క్రిస్మస్ అందరి పండుగ, మహా సంతోషకరమైన శుభవర్తమానం. ఆ లూకా భక్తుడే తన సువార్తలు ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. నేడు రక్షకుడు మీరు మీ కొరకు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తుని లూకా సువార్త రెండో అధ్యాయం పది పదకొండు వచనాలు తెలిపాడు. మనుషులు వ్రతాలు, జపాలు, యజ్ఞయాగాదులు, పుణ్యకార్యాలు చేసి దేవుని చేరుకోవాలని నానా యాతనలు పడుతున్న ఈ సమయంలో దేవుడే దిగివచ్చి నిన్ను నన్ను సర్వ మానవాళిని రక్షించాలని దైవకుమారుడు మనిషి కుమారుడే ఆయనను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలకు ఆయన అధికారం అనుగ్రహించాడు అంటూ ప్రియప్రభు శిష్యుడు అపోస్తలుడైన యోహాను తన సువార్తలో యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో ఉద్ఘాటించాడు. అంటే మనిషి కుమారుడు దేవుని కుమారులకు సర్వ మానవాళికి యేసు క్రీస్తు ప్రభులో అధికారం కలిగి ఉన్నదని విశ్వమవుతుంది. సర్వ మానవాళికి సర్వ మానవాళికి ఆయన విశ్వాసించిన వారికి క్రిస్మస్ యేసు క్రీస్తు ప్రభు వారి జననం మహా సంతోషకరమైన శుభ శుభవర్తమానం. అందరూ ఆనందించాలంటే ఆయన అంగీకరించాలి. అంగీకరించి మహా సంతోషం కలిగిన వారందరూ ప్రతి ఒక్కరికి ప్ర ప్రజలందరికీ మహా సంతోషకరమైన క్రిస్మస్ శుభవార్తను ప్రకటించారు. ఆ రోజు దూతలు పరలోకం నుండి దిగివచ్చి క్రిస్మస్ సందేశాన్ని ప్రకటించారు. ఈనాడు ఆయనను స్వీకరించిన వారందరూ బూదిగంతలకు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని ఆ గూర్చి ప్రస్ ప్రచురిస్తూ ఆనాటి గొర్రెల కాపరులే మనమును దేవుని మహించి మహింపరచు స్తోత్రం చేర్చి వెళ్ళాలి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై వచనం. దే దేవుని బిడ్డ, సహోదరుడ, సహోదరి, యేసు ప్రభు అంటే ఏంటో నువ్వు తెలియకుండా ఉన్నావా? నేడే యేసయ్య దగ్గర రమ్ము. యేసు అనగా రక్షకుడు అనందరు. నిన్ను నిన్ను నన్ను కూడా పాపము నుంచి, శాపము నుంచి, రాబోయే ఉగ్రత నుంచి, రోగము నుంచి, కీడు నుంచి, సమస్య నుంచి రక్షించటకే ప్రియ ప్రభు లోకానికి వచ్చాడు. నేడే యేసయ్యకు నీ హృదయాంతరము, నేడే యేసయ్యని దేవునిగా రక్షకుని అంగీకరించమని ప్రేమతో మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈనాడు సర్వలోకము క్రిస్మస్ ఆ శుభదినాన్ని అనగా మీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరి నాయన సంబరం ఆశ్చర్యాలతో మరి మా ప్రభు అందరూ కూడా ఆచరిస్తుండగా సహాయం చేయండి. లోక సంబంధమైనటువంటి రీతిగా కాకుండా ఆత్మ సంబంధముగా నాయన జరుపుకొని నాయన మా కోసం ఈ లోకానికి నాయన దేవుడు వండి నరావతారుగా ఆ లోకాన్ని మిమ్మల్ని మీరు తగ్గించుకుని వచ్చిన ఆ దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఆ క్రిస్మస్ దినాన్ని మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటే వారు అందరితో మీరు మాట్లాడండి. ఈ వర్తమానం షేర్ చేస్తున్న బిడ్డలను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డల పని ప్రత్యేక కృప చూపించిన ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని సరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే సమస్యలతో, బాధలతో, ఈ క్రిస్మస్ దినాల్లో రోగాలతో, దీర్ఘవ్యాధులతో నాయన ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు అందరి పట్ల కృప చూపించండి. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రకటిస్తున్నాము నాయన. సమస్యల నుంచి విడుదల ప్రకటిస్తున్నాము నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న ఈ క్రిస్మస్ నాయన మరి ఈ పండుగను మరి ఆచరించుండగా నాయన నీ యొక్క వాక్యాన్ని నాయన ప్రకటిస్తుండగా నీ దాసులను దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి, బలపరచండి నాయనాని స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినమంతటిలో ఆయా స్థలాల్లో ప్రపంచ దేశాలు ఎక్కడెక్కడైతే క్రిస్మస్ సెలబ్రేషన్ జరుగుతున్నాయో అక్కడల్లా నీ కార్యం జరిగించుకోండి. లోక సంబంధంగా కాకుండా ఆత్మ సంబంధంగా జరిపి క్రీస్తు ప్రభు మిమ్మల్ని ప్రకటించే బిడ్డలుగా ఉంటూ సహాయం చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతటిని నీ బిడ్డల కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.